Sandhya theatre తొక్కిసలాటపై వీడియో చూపించారు పోలీసులు. మినిట్ టు మినిట్ ఏం జరిగిందో వీడియోలో చూపించారు. జరిగిన విషయాన్ని అల్లు అర్జున్ దృష్టికి తీసుకెళ్లామని చెప్పారు పోలీసులు. మొదట అర్జున్ మేనేజర్ విషయం చెప్పకుండా అడ్డుకున్నాడని, తర్వాత మేనేజర్ను పక్కకు తోసి అసలు విషయం అల్లు అర్జున్కు చెప్పామని తెలిపారు. రేవతి చనిపోయిన విషయం థియేటర్లోనే అల్లు అర్జున్కు తెలుసన్న పోలీసులు విషయం చెప్పాక కూడా సినిమా పూర్తయ్యాక వెళ్తారని అల్లు అర్జున్ వాదించారని తెలిపారు. బలవంతంగా అల్లు అర్జున్ కుటుంబాన్ని బయటకు తీసుకురావాల్సి వచ్చిందన్నారు పోలీసులు. కేసు కోర్టులో ఉంది కాబట్టి ఇంతకు మించి చెప్పలేమన్న పోలీసులు వీడియో చూసి విఘ్నులు అర్థం చేసుకోవాలని సూచించారు. సంధ్యా థియేటర్ ఘటనలో ఇంకా ఏం అయిపోలేదని, ఇక ముందు చాలా ఉందని చూస్తూ ఉండండి అని చెప్పారు.
దర్యాప్తు స్టేజ్లో ఉంది కనుక మేము ఎక్కువ దీని గురించి మాట్లాడలేము. కానీ కానీ కోర్టు పరిధిలో ఉంది, ఇంకా వాదనలు జరగబోతున్నాయి కొన్ని రోజుల్లో కూడా. ఇప్పుడు దీనిపైన అనేక రకాల వర్షన్స్ వచ్చాయి. మా సోషల్ మీడియా టీం కానివ్వండి, లోకల్ ఆఫీసర్స్ కానివ్వండి, నిన్న జరిగిన ప్రెస్ మీట్ ప్లస్ నిన్న అసెంబ్లీలో జరిగిన చర్చ, దాని గురించి మేము కూడా ఒక పది వారం రోజుల నుండి దాదాపు ఒక పదివేల కెమెరాస్, అంటే సెల్ ఫోన్లో చాలామంది రికార్డ్ చేశారు. అక్కడ ఉన్న సోషల్ మీడియా, మీ మీడియా ద్వారా మీ ఛానల్స్ రికార్డ్ చేసిన బైట్స్ అవన్నీ కూడా అనలైజ్ చేసి క్రోడీకరించి ఒక పది నిమిషాల వీడియో ఒకటి తయారు చేశారు. దయచేసి మీకు అది చూపిస్తాను. నేను దీని గురించి ఎక్కువ కమెంట్ చేయదలుచుకోలేదు. It's part of investigation. మేము ఏదైతే అనుకున్నామో, ఏదైతే లీగల్ అడ్వైస్ తీసుకొని చేయదలుచుకున్నామో మేము బయట పెట్టలేము. మేము వచ్చే రోజుల్లో మీకే తెలుసు. ఇక మీకు ఎటువంటి మనసు ఉందో దాన్ని బట్టి మీరు దీన్ని అర్థం చేసుకోండి. ప్రజల ముందు పెట్ ఇది వెళ్తుంది. ఎవరికైతే కనీస జ్ఞానం ఉంటుందో వారికి అర్థమైపోతుంది ఏం జరిగిందో.
దీన్ని సీజ్ చేయబోతున్నారా?
ఎందుకు తొందర ఎందుకు, మీరు చూ చూస్తూ ఉండండి ఏం జరుగుతుంది. ఈ కేసు ఇప్పుడు దర్యాప్తు స్టేజ్లో ఉంది కనుక మేము ఎక్కువ దీని గురించి మాట్లాడలేము. కానీ కోర్టు పరిధిలో ఉంది, ఇంకా వాదనలు జరగబోతున్నాయి కొన్ని రోజుల్లో కూడా. ఇప్పుడు దీనిపైన అనేక రకాల వర్షన్.
రోజు మేమందరం అక్కడే ఉన్నాము. అల్లు అల్లు అర్జున్ గారి మేనేజర్ సంతోష్ గారికి ఫస్ట్ లోపలికి వెళ్ళి తెలియపరిచాము. తెలియపరచడం ఏమంటే, ఇక్కడ ఒక లేడీ చనిపోయారు, ఒక చిన్న పిల్లవాడు చాలా సివియర్గా ఇంజూర్డ్ అయ్యారు, సిచ్యువేషన్ అనేది కంట్రోల్లో లేదు, మీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది.
వారు మమ్మల్ని కలవరివ్వలేదు. ఫస్ట్ సంతోష్ అనే మేనేజర్, ఇంకొక లావుట్ అతను ఉన్న- ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు మమ్మల్ని కూడా, నేను మా ఎస్హెచ్ఓ ఇద్దరం వెళ్ళి దగ్గరికి వెళ్ళి చెప్పాము, మేమే తెలియపరుస్తాము, మాకు చెప్పండి. సరే మీకే తెలియపరుస్తాము, మీకు చెప్పాము, మీరు వెళ్ళి చెప్పండి అంటే కూడా వాళ్ళు వెళ్ళలేదు. అదే సమయంలో మా డీసీపీ సార్ కూడా కింద ఉన్నారు. డీసీపీ సార్ దగ్గరికి పంపించాము. పంపించిన తర్వాత డీసీపీ సార్ చెప్పారు, you stay go straight to Allu Arjun and you tell him. అంటే నేను దగ్గరికి వెళ్ళాను, నెట్టుకుంటా వాళ్ళను పక్కకు జరిపేశాను. అల్లు అర్జున్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి అతనికి చెప్పాను చెవిలో, ఏమని, ఇక్కడ ఒక అమ్మాయి లేడీ చనిపోయింది, ఒక అబ్బాయి అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. మీ గురించి మీరు సెలబ్రేటరీ కదా, మా ఆఫీసర్స్ అందరూ మీకు క్రౌడ్ను పక్కకు జరిపి మీకు రూట్ క్లియర్ చేశారు, దయచేసి మీరు ఇళ్ళకెళ్ళి ఖాళీ చేయండి అంటే నేను సినిమా చూసినాకనే వెళ్తానని చెప్పారు. అప్పుడు మళ్ళీ మా సార్కి చెప్పాము.
తొక్కిసలాట తర్వాత థియేటర్ నుంచి వెళ్లిపోవాలని అల్లు అర్జున్ కు ఎంత చెప్పినా వినిపించుకోలేదని అన్నారు చిక్కడపల్లి ఏసీపీ రమేష్. ఒక మహిళ చనిపోయింది, పిల్లాడు గాయపడ్డాడని అల్లు అర్జున్ మేనేజర్ కి చెప్పామన్నారు. అయినా సినిమా చూసాకే వెళ్తానని అల్లు అర్జున్ చెప్పాడన్నారు. ఆ తర్వాత డీసీపీతో కలిసి వెళ్లి హీరోను బయటకు తీసుకొచ్చామని అన్నారు.
కానీ వాళ్ళ కుటుంబానికి ఒక ప్రాణాన్ని కాపాడలేక ఒక బాధ నాకు ఒక పద పదిహేను రోజుల నుంచి ఇదవుతుంది సార్. ఎందుకంటే నా చేతుల్నే ఆ, చాలా ట్రై చేసిన సార్, చాలాసేపు తనలైనా నేను మా మౌనిక ఎస్ఐ అసలు చెప్పలేని ఇది సార్. పదిహేను రోజుల నుంచి నా మదిలో మెలుతూ ఉంది. ఆ దేవుని భయవంతుల్లా ఆ బాబు కోలుకోవాలని నేను కోరుకుంటున్నాను సార్. ఆ రోజు జరిగిన సంఘటన సార్, ఆ, మేనేజ్మెంట్కు నేను బ్యాక్ సైడ్ నేను రాసి మేనేజ్మెంట్కి ఇంటిమేషన్ ఇచ్చిన సార్. నాకు పై వాళ్ళ అల్లు అర్జున్ టీం నుంచి మనకు ఎలాంటి ఇంటిమేషన్ లేదు సార్. మా ఓన్లీ మేనేజ్మెంట్ నుంచి విజిట్ అనేది ఉంది సార్. ఆ విజిట్కి నేను ఆ, మా సీనియర్ ఆఫీసర్తో మాట్లాడి నేను చూసి ఆ రెండు థియేటర్లు ఒకటే ప్లేస్లో ఉండడం సార్.